తెలుగు ఇండస్ట్రీలో షూటింగ్స్ సందడి మళ్లీ పెరిగింది. ఎవరో అక్కడక్కడ ఒకరిద్దరు హీరోలు మినహా అందరూ లొకేషన్లోనే బిజీ బిజీగా ఉన్నారు. ముఖ్యంగా స్టార్స్ అంతా సెట్స్లోనే ఉన్నారు. సంక్రాంతి హీరోలు సైతం నెక్స్ట్ ప్రాజెక్ట్స్ పై ఫోకస్ పెంచేశారు. మరి ఎవరి షూటింగ్ ఎక్కడ జరుగుతుందో చూద్దామా?
షూటింగ్ స్టోరీలో ముందు హెలో నేటివ్ స్టూడియో నుంచే మొదలు పెడదాం. నాని శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్లో వస్తున్న ప్యారడైజ్, అఖిల్ లెనిన్, జేడీ చక్రవర్తి కొత్త సినిమాల షూటింగ్స్ ఆ స్టూడియోలో జరుగుతున్నాయి. ఇక శర్వానంద్ భోగి, దాసరి కళ్యాణ్ అధీరా సినిమాల సెట్ వర్క్స్ అక్కడే జరుగుతున్నాయి. ప్రభాస్ హను రాఘవపూడి ఫౌజీ సినిమా షూటింగ్ దండుమైలాపురంలో, మహేష్ వారణాసి షూటింగ్ గండిపేటలో నాన్ స్టాప్గా జరుగుతున్నాయి. విజయ్ దేవరకొండ రణబాలి షూటింగ్ కూడా గండిపేటలోనే జరుగుతోంది. ఇక Allu Arjun A A twenty two shoot ముంబైలో నెల రోజులుగా జరుగుతోంది. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా షూటింగ్ జోర్డాన్కు షిఫ్ట్ అయింది. వెంకీ త్రివిక్రమ్ కాంబోలో తెరకెక్కుతోన్న సినిమా షూటింగ్ మొయినాబాద్లో, రవితేజ ఇరుముడి షూటింగ్ సీలేరు పరిసర ప్రాంతాల్లో, నాగచైతన్య వృషకర్మ షూటింగ్ మొహింజాది మార్కెట్లో, గోపీచంద్ సంకల్పరెడ్డి చిత్ర షూటింగ్ అజీజ్ నగర్లో జరుగుతున్నాయి. మొత్తానికి హీరోలంతా ఫుల్ బిజీగా ఉన్నారిప్పుడు.